బుల్లితెర బ్యూటీ దీపికా రంగరాజు అంటే చాలా తక్కువ మందికి తెలుసు. అదే బ్రహ్మముడి కావ్య అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. బ్రహ్మముడి సీరియల్ మానస్కు ఎంత పేరు తెచ్చిందో తెలిసిందే. ఇటు దీపికకు కూడా అంతే పేరు తెచ్చిపెట్టింది. ఎంతలా అంటే వంటలక్కంత ఫేమస్ అయింది దీపిక. అయితే దీపిక ఎప్పుడైతే బుల్లితెర ప్రోగ్రామ్స్ లో కనిపించిందో అప్పటి నుంచి సోషల్ మీడియా సెన్సేషన్ గా మారింది. ఎందుకంటే ఆమె చలాకీతనంతో, మాటల వరదతో అల్లాడించేస్తుంది. మా టీవీ షోలో కానీ ఇంకే టీవీ షోలో కానీ దీపిక ఉందంటే చాలు ఆమెదే హడావుడంతా. డబుల్ మీనింగ్ డైలాగుల నుంచి కామెడీ వరకు, బూతుల నుంచి ప్రేమ మాటల వరకు అంతా తానే నడిపిస్తుంది. వచ్చి రాని తెలుగుతో ఏం మాట్లాడుతుందో తెలియదు కానీ కామెడీ మాత్రం కావాల్సినంత పండిస్తుంది. ఈ మధ్య బిగ్ బాస్ హౌస్ లో ఓ గంట సేపు దీపిక చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. అందరూ ఫిదా అయిపోయారు. ఈ అమ్మాయి ఇంకాస్త సేపు ఉంటే బాగుంటుంది అనుకున్నారు. ఇక అలాగే మామూలుగా టీవీ షోస్ లో మగాళ్ళు ఈమెను చూస్తేనే వణికిపోతారు. సీరియల్ హీరోస్ భార్యలు పక్కనే ఉన్నా కూడా బూతులతో రచ్చరచ్చ చేస్తుంది. ఈమె డబుల్ మీనింగ్ డైలాగులకు చూసేవాడు ఆడేవాడు మూర్చపోవాల్సిందే. శ్రీముఖి షోకి ఓసారి మానస్ దీపిక వచ్చారు. అప్పుడు శ్రీముఖి అంటుంది, మానస షర్టుకి బొక్క, మీ రొమాన్స్ కూడా బొక్క అంటూ శ్రీముఖి అనగానే బొక్క మాత్రమే చూస్తున్నారు, అందులో లూజ్ చూసారా అంటూ దీపిక కౌంటర్ వేస్తుంది. ఇలా డబుల్ మీనింగ్లతో రచ్చరచ్చ చేస్తుంది. అవతల వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వదు, వాళ్ళు షాక్ లోనే ఉండిపోతారు. అలాంటి డైలాగులు తెలియకుండా కామెడీతో వాడేస్తోంది దీపిక. ఇక బిగ్ బాస్ హౌస్ లో మణికంఠ చేసిన దాన్ని ట్రోల్ చేసి ఇంకా వైరల్ చేసింది. నా వల్ల కాదు నిఖిల్, ఎంతకన్నా ట్రాన్స్పరెంట్ గా నేను ఉండలేను అంటూ తన విగ్గు తీసేశాడు మణికంఠ. అది చూసిన ప్రేక్షకులు అవాక్కయ్యారు. ఏంటి అది విగ్గా అని ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఈ క్లిప్ తెగ వైరల్ గా మారింది. అయితే ఈ సీన్నే బ్రహ్మముడి కావ్య అలియాస్ దీపికా రంగరాజు ట్రోల్ చేసేసింది. అది అసలు దానికన్నా హైలైట్ అయింది. ఆమె అల్లరి అంతా ఇంతా కాదు. మరి బయట కూడా అలానే ఉంటుందా అంటే అలా ఉండదు. కేవలం షోస్ కోసం మాత్రమే హంగామా చేస్తుంటుంది. తనకు కామ్గా ఉండడం ఇష్టం ఉండదు. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండడం ఆమెకు చాలా ఇష్టం. అందుకే అలా ప్రవర్తిస్తుందని సన్నిహితులు చెబుతారు. ఇక నటన విషయంలో ఆమె చాలా సీరియస్. ఇక దీపిక తమిళనాడులోని పన్రుటి అనే పట్టణంలో 1996లో పుట్టింది. చిన్నప్పటి నుంచి నటి కావాలనే ఆసక్తి ఉండేది. కానీ తల్లిదండ్రులు చదువు మీద దృష్టి పెట్టాలని బలవంతం చేశారు. ఇటు చదువులో కూడా పర్వాలేదు. మహందూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈసీఈ చదివే సమయంలో చాలా యాక్టివ్గా ఉండేది. కాలేజీలో జరిగే అన్ని ప్రోగ్రామ్స్కి తనే యాంకర్. అలా వచ్చిన అనుభవంతో తమిళనాడులోని ఎన్నో టీవీ ఛానల్స్లో ప్రయత్నించింది. చివరకు న్యూస్ యాంకర్గా ఆమె అవకాశం సంపాదించింది. దాదాపుగా 4 ఏళ్ల పాటు యాంకర్గా చేసిన సమయంలో ఎంతో మంది సినిమా ప్రముఖులను కూడా ఇంటర్వ్యూ చేసింది దీపిక. అలా వచ్చిన పరిచయాలతో సినిమాల్లో కూడా నటించింది. 2019లో వచ్చిన ఆరాడి అనే సినిమాలో హీరోయిన్గా కూడా నటించింది. అయితే ఆ తర్వాత సినిమా అవకాశాలు రాలేదు. కానీ ఆమె ఫ్యామిలీ ఆడియన్స్ కు బాగా సూట్ అవుతుందని ఓ టీవీ దర్శకుడు పిలిచి మరీ అవకాశం ఇచ్చాడు. తమిళంలో ఓ సీరియల్లో నటించింది, మంచి పేరొచ్చింది. ఆ తర్వాత తెలుగులో మొదటిసారిగా లక్ష్మీ కళ్యాణం సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత తెలుగులోనే బ్రహ్మముడి సీరియల్లో అవకాశం వచ్చింది. అది కాస్త సూపర్ హిట్ అయింది. దీంతో తెలుగులో టాప్ సీరియల్ హీరోయిన్ గా ఒకేసారి పేరు తెచ్చుకుంది దీపిక. ఇక తెలుగులో బ్రహ్మముడి సీరియల్ చేస్తూనే తమిళ్లో చిత్రం పేసుదడే అనే మరో సీరియల్లో కూడా నటించి మెప్పిస్తోంది. ఒకేసారి 2 భాషల్లో సక్సెస్ అయింది దీపిక.
బ్రహ్మముడి సీరియల్లో నటిస్తున్నందుకు దీపికా రంగరాజు ఏ స్థాయిలో రెమ్యునరేషన్ అందుకుంటుందా అని బుల్లితెర ప్రేక్షకులు చర్చించుకుంటూ ఉంటారు. మరి ఈ సీరియల్కి పెద్ద మొత్తమే ఆమెకు అందుతుంది. ఆమెకు ప్రతిరోజు సుమారుగా 35,000 రూపాయల రెమ్యునరేషన్ ఇస్తున్నట్లు సమాచారం. అంటే దాదాపుగా 25 రోజుల పాటు షూటింగ్ కోసం నెలకు ఆమెకు 8 నుంచి 10 లక్షల రూపాయలు అందుతాయి. ఇక టీవీ షోస్ చేసినందుకు ఎక్స్ట్రా. బ్రహ్మముడి సీరియల్తో మంచి పాపులారిటీ రావడంతో ఇక్కడే సెటిల్ అయిపోయింది. ఇక దీపిక ఏ షోలో కనిపించినా కూడా తనకు మానస్ అంటే ఎంత ఇష్టమో చెబుతూనే ఉంటుంది. చివరకు మానస్ భార్య ముందు కూడా తన మాటలతో డబుల్ మీనింగ్ డైలాగులతో ఆట పట్టిస్తూనే ఉంటుంది. కాకపోతే మానస్ అప్పటికే వేరే నటితో ప్రేమలో ఉన్నాడు. కానీ ఇప్పుడు దీపిక కూడా ఓ సీరియల్ హీరోతో పీకల్లోతు ప్రేమలో పడిపోయినట్లు తెలుస్తోంది. అంతేకాదు, తన ప్రేమ గురించి తల్లిదండ్రులకు కూడా చెప్పిందట. వారి నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు టాక్. రాబోయే 2-3 నెలల్లోనే దీపిక పెళ్లి పెట్లెక్కనుంది. కానీ అతను ఎవరనేది మాత్రం ప్రస్తుతం సస్పెన్స్. అంతకంటే ముందు వచ్చే బిగ్ బాస్ సీజన్ లో ఆమె ఎంట్రీ ఇప్పటికే ఫిక్స్ అయిపోయినట్లు టాక్ ఉంది. ఫుల్ జోష్ గా ఉండే దీపికకు మొదటి నుంచి బిగ్ బాస్ హౌస్ కు రావాలనేది కోరిక. ఈ సీజన్ లో ఛాన్స్ వచ్చినా కూడా సీరియల్ డేట్స్ కారణంగా కుదరలేదు. దీంతో తన సీరియల్ ప్రమోషన్ కోసం వచ్చిన దీపిక తనకు బిగ్ బాస్ పై ఉన్న ఇష్టాన్ని తెలియజేసింది. మరి ఫుల్ హుషారుగా ఉండే దీపికను పెళ్లి చేసుకోబోయేది ఎవరు? ఖచ్చితంగా సీరియల్ చూసే వాళ్ళకి తెలిసే ఉండొచ్చు. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే దీపిక గురించి కూడా మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.